Hello guys, I Maha. Tirupati కంటే ముందే తొలి తిరుపతి అనేది ఒకటి వెలిసిందని ఎవరికైనా తెలుసా? తొమ్మిది వేల ఏళ్ల చరిత్ర కలిగిన పురాతన ఆలయం తూర్పుగోదావరి జిల్లాలోని పెద్దాపురానికి దగ్గరలో divili అనే ఊర్లో ఉంది. దేశం మొత్తం మీద ఉన్న నూట ఎనిమిది వైష్ణవ క్షేత్రాల కంటే అతి పురాతనమైన ఆలయం ఇది. ఇక్కడ ఉన్న విష్ణువు విగ్రహం తిరుపతిలో ఉండే వెంకటేశ్వర స్వామి విగ్రహానికి పూర్తి భిన్నంగా ఉంటారు. శంకు చక్రాల స్థానం మారి ఉంటుంది. విష్ణువు రూపంలో చిద్విలాసంగా నవ్వుతూ ఉండే వెంకటేశ్వరుడి విగ్రహం ఎంత ఎత్తులో ఉండే వారికి అంత ఎత్తులోనే స్వామి కనిపిస్తారు. ధ్రువుడు తపస్సు చేసినందుకు గాను స్వామి ఇక్కడ స్వయంభూగా వెలిసారు. తరువాత కాలంలో శ్రీకృష్ణదేవరాయలు శ్రీదేవి భూదేవి విగ్రహాలను ప్రతిష్ఠించారు. ఈ బావిలో నీరు చాలా విశిష్టమైనది. ఇక్కడ స్నానం చేసిన వాళ్ళకి సంతానం కలుగుతుందని విశ్వసిస్తారు. ధనుర్మాసంలో ఇక్కడ నెల రోజుల పాటు విశేషమైన పూజా కార్యక్రమాలు జరుగుతాయి. చిద్విలాసంతో నవ్వుతూ కనిపించే శ్రీ శృంగార వల్లభ స్వామిని తప్పక దర్శించండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.